Laxman గారు, ఈ విజయాన్ని మనం ఎలా చూడాలి? బీజేపీకి 27 ఏళ్ల తర్వాత దేశ రాజధాని ఢిల్లీలో ఇంకా బీజేపీకి తిరుగులేదు, మేము తిరుగులేని శక్తిగా ఎదిగాము అని బీజేపీ చెప్పుకోవటానికి ఒక బలం చేకూరింది. మనం ఈ విజయాన్ని ఎలా చూడాలంటారు?
ఇక్కడ అంటే సర్వేలు అంటే అన్ని కూడా బీజేపీ గెలుస్తుంది అని, అలాగే మాలాంటి వాళ్ళు కూడా బీజేపీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం బీజేపీ రావటానికి ఇక్కడ వైఫల్యం ఏముంది? కేవలం అవినీతి, దౌర్జన్యాలు ఇవి ప్రధానంగా పనిచేసాయి.
ఓకే.
అక్కడ ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల యొక్క లోకల్ లీడర్స్ గల్లీ గల్లీలలో చేసిన దౌర్జన్యాలు, అలాగే పై స్థాయిలో జరిగినటువంటి అవినీతి, లిక్కర్ స్కామ్ ప్రధానంగా. కాదమ్మా, లిక్కర్ తీసుకునేవాడు కూడా ఆ స్కామును అంగీకరించలేదు. అంగీకరిస్తాడా అలాంటి స్కామును? లిక్కర్ తీసుకునేవాడు కూడా అంగీకరించడు. అలాంటి పరిస్థితుల్లో ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు అవినీతికి వ్యతిరేక పోరాట ఉద్యమంలో పాల్గొన్న కేజ్రీవాల్ స్వార్థం లేకుండా రాజకీయ అవినీతి మీద పోరాటం చేస్తూ వస్తూ ఉంటే అతను ఒక మంచి కార్యకర్త, సోషలిస్ట్ భావాలు గల వ్యక్తిగా మనం భావించవచ్చు. ఏమైపోయింది? స్వార్థం పోయి రాజకీయ పార్టీని పెట్టేశాడు. ఇవాళ ఏ రాజకీయ పార్టీ అయినా కూడా, ఇంక్లూడింగ్ బీజేపీ కూడా నేను చెప్తాను, అవినీతి రహిత పరిపాలన అన్నది ప్రస్తుత సమాజంలో ఈ డెమోక్రటిక్ కంట్రీలో సాధ్యము అయ్యేది కానే కాదు.
ఇంపాసిబుల్. ఓకే.
ఎక్కడో చోట ఏదో ఒక రకంగా జరుగుతూనే ఉంటాయి. తాను జనానికి ఆ విధంగా చెప్పి ఉద్యమంలో పాల్గొన్న అన్నాచార్యతో పాల్గొని నీ స్వార్థంతో పార్టీ పెట్టి, సరే మొదటి 5 సంవత్సరాలు నమ్మారు జనాలు, పరిపాలన బాగానే చేస్తున్నాడు అని, గల్లీ గల్లీకి వెళ్ళావు, స్లమ్స్ ఏరియాల్లో కొంత అభివృద్ధి అని చూపించావు. సెకండ్ పార్ట్ వచ్చేసరికి అవినీతిలో కూలిపోయింది. ఇప్పుడు ఇది ఈ లిక్కర్ ఒకటే కదమ్మా. ఇవాళ ఎందుకు lieutenant governor all administrations department అన్నిటి కూడా లెటర్ పంపాడు ఇందాక.
అవునండి.
ఎవ్వరు కూడా అధికారులు ఫైళ్ళు ఓపెన్ చేయకూడదు, అన్ని క్లోజ్ చేసి పెట్టి ఉంచండి, ఈవెన్ డిజిటల్ ఫైల్స్ కూడా. అంటే అర్థమవుతున్నదా? గత 10 సంవత్సరాలుగా వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి అవినీతిని బయటికి తీయకుండా తొక్కిపెట్టినటువంటి సంఘటనలు అక్కడ ఉన్నాయి అన్నది క్లియర్గా అర్థమవుతున్నది కదా. ఎందుకు ప్రజారంజకంగా పరిపాలన చేసి అవినీతి లేకుండా చేసి ఉంటే ఇవాళ ఫైల్ అన్ని మీరు ఓపెన్ చేయకండి, అలాగే ఎట్లుండేది అలాగే పెట్టండి ఎందుకన్నారు?
అవును. అవును.
ఎందుకు ఆదేశాలు జారీ చేశారు? అంటే ఖచ్చితంగా బయటకు వస్తారు. ఒక 6 నెలల లోపల ఎవరెవరు ఎంతెంత అవినీతికి పాల్పడ్డారో, ఎలాంటి దుర్మార్గమైన పనులు చేశారో, ఇప్పుడు ప్రజలు కూడా ఎలా ఉంటారు?
అవును. అవును.
వాళ్ళ ఆస్తులు లాక్కుంటేనో, వాళ్ళని బెదిరిస్తూ ఉంటేనో, లేకపోతే చిన్న కొట్టు పెట్టుకొని బతుకుతుంటే వాడు సాయంత్రం అయితేనే వాడికి మామూలు వాళ్ళు అంటారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు బయటకు వస్తారు, సమాజంలో అంగీకరించరు, ఫిర్యాదులు కూడా చేస్తారు, అన్ని విషయాలు బయటకు వస్తాయి. మూడో అంశం ఏం జరిగిందంటే, అందరూ అంటే ఇంక్లూడింగ్ కొంతమంది బీజేపీ నాయకులు కూడా ఏం భావించారు అంటే ముస్లిం మైనార్టీలు మనకు ఓటే వేయరు అని భావించారు.
అవును.
అది తప్పు. ముస్లిం మైనార్టీ వర్గాలు కూడా నేను కొన్ని elections లో ఉత్తరప్రదేశ్ లేకపోతే మహారాష్ట్ర నేను వెళ్ళి మాట్లాడి వచ్చినటువంటి వ్యక్తిని మైనార్టీలను ప్రత్యేకించి అంత వ్యతిరేకత ఇవాళ వాళ్ళలో లేదమ్మా. ఎందుకు లేదు అంటే ఏం జరిగింది చెప్పండి? మైనార్టీలకు, ముస్లిం మైనార్టీలకు బీజేపీ ఏమైనా వాళ్ళ వాళ్ళ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఏమైనా అన్యాయం చేశారా? మరి దేశవ్యాప్తంగా ఏమైనా కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేస్తున్నది ఏమి లేదు కదా. రెండోది సెక్యూరిటీ ఉంది వాళ్ళకు. సో దాని వలన ఏమైపోయింది, ఈ ప్రభుత్వం వల్ల మనకైతే ఏమి నష్టం జరగటం లేదు అనేటువంటి భావన ఉన్నప్పుడు కొంతమంది అందులో ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ కానీ ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కానీ ఓట్లు వేశారు. ఇప్పుడు ఢిల్లీలో కూడా 10 నియోజకవర్గాల్లో ఆ ప్రభావం లేకుండా బీజేపీ వాళ్ళు ఎలా గెలిచారు? ఖచ్చితంగా ఓడిపోవాలా, గెలిచారు కదా.
కరెక్ట్.
అంటే అక్కడ కొన్ని ముస్లిం మైనార్టీ ఓట్లు కూడా బీజేపీకి పడ్డాయని దాని అర్థం.
గెలిచారు.
సో ఇలాంటి పరిస్థితుల్లో సరే మన కాంగ్రెస్ గురించి నేనేం చెప్పుకోదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళు విడిగా పోటీ చేశారు. కలిసి పోటీ చేసి ఉంటే కాస్త ఆపుకు కాంగ్రెస్కు కొంత రిజల్ట్ వచ్చి ఉండేది. పర్సంటేజ్ మనకు కనిపిస్తున్నది కదా, 6% దాకా కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీలిపోయాయి అన్నప్పుడు వాళ్ళకి ఇప్పుడు 7 నుంచి 8% తగ్గాయి. ఇది ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకి తగ్గినప్పుడు ఈ 6% యాడ్ అయింటే కొంచెం బెటర్ అయ్యేది కదా. కాకపోతే ఏమైపోయింది, అది వాళ్ళకి కొసవలేదు.
అంటే Laxman గారు మన దేశంలోనే ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ అంటే ఖాతా కూడా తెరవని ఇంత దీనస్థితిలో ఉండటానికి ఏంటండి కారణం?
అక్కడ జనం ఆల్టర్నేటివ్ కావాలని కోరుకున్నారమ్మా. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించాలని జనం అనుకుంటే ఎక్కడైనా చూడండి ఆల్టర్నేట్ చూస్తారు నెక్స్ట్ ఏ పార్టీకి. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఆల్టర్నేటివ్ గా కనిపించలేదు, కనిపించి బీజేపీ
అఫ్కోర్స్ మీరు అన్నట్టు ఆల్టర్నేట్ కనిపించకపోయినా కూడా జస్ట్ ఒక దేశంలో ప్రతిపక్షంలో ఉన్న పార్టీని అంత ఘోరంగా, అంటే ఒక 2-3 సీట్లు కూడా ఇవ్వకుండా అంత ఘోరమైన ఓటమి చవి చూడటానికి అంటే ఎందుకని కాంగ్రెస్, అంటే రాహుల్ గాంధీ గారు ఇన్ని ఓటములు చూస్తున్నా కూడా కొంచెం కూడా ఫోకస్ చేయకపోవటానికి రీజన్ ఏంటి? అట్లీస్ట్ 1-2 సీట్లు ఉంటే అసెంబ్లీలో మన గళం వినిపించవచ్చు అన్న ఇది కూడా లేకుండా ఎందుకని ఇంత ఘోర ఓటమి?
అది వాళ్ళు సమీక్ష చేసుకోవాలి. నేను చెప్పేది ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ ఆల్టర్నేటివ్ కాదు అనుకున్నప్పుడు ఓటు వేసినా ప్రయోజనం ఉండదని ఓటర్ భావిస్తాడు, అవసరం లేదు వీళ్ళకి వేసినా ప్రయోజనం ఉండదు అని ఒకటి. రెండోది, కాంగ్రెస్ పార్టీ ఇవాళ దేశవ్యాప్తంగా కూడా పోనీ రాబోయే ఏ ఎన్నికల్లోనైనా కూడా విశ్వాసం కలిగించే విధంగా ఓటర్లను ప్రభావితం చేయాలి. అలాంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారా? చేయటం లేదు. దుబారాగా మాట్లాడుతున్నారు అనవసర విషయాలన్నీ కూడా. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపాలి, చూపడం లేదు. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఇంతకాలం పొత్తు పెట్టుకొని వాళ్ళ అవినీతి గురించి ఏ రోజు మాట్లాడకుండా ఇప్పుడు ఎన్నికల దగ్గరకు వచ్చిన తర్వాత పొత్తు పొసగలేదని సపరేట్ గా పోటీ చేస్తే ఎలా ప్రజలు అంగీకరిస్తారు? అక్కడ ప్రధానంగా ప్రజలు అది అవినీతి దౌర్జన్యాల ప్రభుత్వం అని ఆలోచించారు కాబట్టి ఆల్టర్నేట్ ఆలోచించినప్పుడు ఇలా పాత్ర ఏముంది అందులో?
వాళ్ళకి డేట్ ఆఫ్ మీరు ఇస్తా, ఇవ్వకూడదా నేను డిసైడ్ చేస్తాను. ఓకే,
ఏమైనా కేజ్రీవాల్ అవినీతి గురించి ఎప్పుడైనా మాట్లాడారా?
డబ్బులు తెచ్చుకోండి.
లేదు కదా. ఇప్పుడు కేజ్రీవాల్ ఏమంటున్నాడు? కాంగ్రెస్ పార్టీ ఇలా పార్టీని బీజేపీని గెలిపించింది అని చెప్తున్నారు ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు. ఎందుకు మాతో కలవలేదు, వాళ్ళు సహకరించారు ఇండైరెక్ట్ గా. అలాగే ఎంఐఎం కూడా, వాళ్ళ ఆ రెండు పార్టీలు కలిపి ఇవాళ బీజేపీ గెలవడానికి కారణమైంది. ఇప్పుడు ఎందుకు పొత్తు వద్దనుకున్నారు అంటే అక్కడ అవినీతి ముద్ర పడి కేజ్రీవాల్ తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు, ఆయన మంత్రివర్గం అందరూ కూడా అని వాళ్ళతో పొత్తు పెట్టుకోవడం వలన ఇంకా నష్టమే తప్ప లాభం ఉండదు మన పార్టీకి అని భావించే కదా దూరం అయ్యారు. సరే, ఇవాళ 1% ఓట్లు వచ్చినా కూడా.
ఓకే Laxman గారు, అది ఓకేనండి, నిజంగా వాళ్ళతో పొత్తు పెట్టుకోవటం మూలంగా నష్టమే. కానీ ఇక్కడ ఆప్ చూస్తే 23 సీట్లు గెలుచుకుంది. ఎంత అవినీతి ఉన్నా కూడా 2-3 సీట్లు కూడా కాంగ్రెస్కు రాలేదు మనకి. అంటే ఆప్ ఒక 23 సీట్లు గెలుచుకుంది అంటే ఇక్కడ అవినీతిలో కూరుకుపోయింది ఎవరు? అంటే 1-2 సీట్లు కూడా గెలుచుకోలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ ఉండిపోయింది కదా.